నిజంగా వాళ్ళ తప్పు కాదు, మనమే చెప్పుకుంటూ ఫెయిల్ అయినాం. హైదరాబాద్లో ఫెయిల్ కాలే, మనం సూపర్ హిట్ అయినాం. హైదరాబాద్లో కాంగ్రెస్ ఒక్క సీటు రాలే, అడ్డిమారి గుడ్డి దెబ్బల గోషామహల్ బీజేపీకి వచ్చింది. అని అమ్మతో చెప్తున్నా, అడ్డిమారి గుడ్డి దెబ్బనే అది. ఆడ మనం క్యాండిడేట్ పెట్టిన ఒక ఆయనను, ఆయన దొంగెళ్ళిండు, ఆఖరికి పారిపోయిండు. కాబట్టి పోయింది. కానీ లేకపోతే మీరు చెప్పినట్టు వింటే ఆ రోజు బరాబర్ గోషామహల్ కూడా కొట్టి కాంగ్రెస్కు బీజేపీకి స్థానమే లేదు హైదరాబాద్లో అనేంత కథ వాస్తవంగా ఉండే. దురదృష్టం ఒక సీటు అటు పోయింది, తర్వాత ఒక ఉప ఎన్నిక వస్తే కంటోన్మెంట్లో ఓడిపోయాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఈ రోజుకు ఇప్పుడు మల్లారెడ్డి సాబ్ చెప్పింది ఉత్తగానే చెప్పలే. ఆయన ఆయన చమత్కారంగా మాట్లాడతాడు, మల్లన్న నవ్వించినందుకు అప్పుడప్పుడు చెప్తాడు. కానీ మనిషి లోతైన మనిషి, లోతైన మనిషి కాబట్టి గంత గంత పెద్ద ఎత్తున వ్యాపారాలు చేయడు, గంత పెద్ద ఎత్తున కథ చేయడు. ఆయన చాలా లోతైన మనిషి, అట్లా నవ్వుతా నవ్వుతా ఉంటాడు కానీ చాలా లోతైన మనిషి. ఆయన ఒక గొప్ప మాట చెప్పిండు, ఈ పదహారు పదిహేడు నెలల్లో మన పరిస్థితి ఇంకా మెరుగైంది, అవతల పరిస్థితి అధ్వానమైంది. ఒక్కటి కాదు ఎన్ని ఘాతకాలు, హైడ్రా పేరు మీద అరాచకం. రేవంత్ రెడ్డి గారి అన్న ఇల్లేమో కూలది, పైసలున్నోని ఎవ్వనిల్లు కూలది, బాగా ధనవంతులైతే ఎవ్వనిల్లు ముట్టుకోరు, కానీ గరీబ్ గారు మెట్టుగూడల రోడ్డు మీద దుకాణాలు పెట్టుకుంటే వాని గుల కొడతారు. హాకర్స్ వాళ్ళు ఏంది పాపం రోజు తోపుడు పనులు, వాళ్ళను సికింద్రాబాద్లా, సనత్ నగర్లా, జూబ్లీ హిల్స్లా ఏడబడతాడ గుంజుడు కొట్టుడు గుద్దుడు. పేదవాడు ఏం చేస్తాడు, గుంజవతల వాడేస్తారు. నాచారంలో నేను చూసిన ఒక చెప్పుల దుకాణం గుంజి పారేసిండ్రు. కూకట్పల్లిలో ఆఖరికి బుచ్చమ్మ అని ఒక లేడీ హైడ్రా వచ్చిన ఇల్లు కూడా కొడుతుందని చెప్పి గుండాకి చచ్చిపోయింది భయంతో. నేను కృష్ణారావు గారు పోయినాం. ఇట్లా ఈ హైడ్రా అరాచకం వల్ల ఇవాళ హైదరాబాద్లోని మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు, ఎందుకంటే బలిసిన వాళ్ళకి ఏం కాదు, ఎప్పుడు వాళ్ళు మంచిగానే ఉంటారు, ఎవరినో పట్టుకుంటారు, రేవంత్ రెడ్డికి ముఠ చెప్తారు, ఆయనకి నడుస్తూనే ఉంటాయి, వాళ్ళకేం కాదు. కానీ ఎవరైతే పేదవాళ్ళు, బక్క చిక్కిన వాళ్ళు ఉన్నారో, కోర్టు ఆర్డర్లు ఉంటే కూడా, కోర్టు చెప్తే కూడా, సండే సాటర్డే చేయొద్దా అని చెప్తే కూడా తెగించి ఇష్టం వచ్చినట్టు హైడ్రా పేరిట అరాచకం. ఏమైంది హైడ్రా అరాచకంతో ఇవాళ? దారుణాతి దారుణమైన పరిస్థితి. హైదరాబాద్లో, రంగారెడ్డిలో, వికారాబాద్లో, మేడ్చల్ జిల్లాలో రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ప్రతి ఊళ్ళే ప్రతి ఊళ్ళే పల్లెటూళ్ళే కనీసం ఒక యాభై వంద మంది పిల్లలు ఉంటారు. కొంతమంది ఏజెంట్లుగా చేస్తారు, కొంతమంది ఇంకో పని చేసుకుంటారు. మొత్తానికి నిర్మ